Hi hello, welcome to GRTV. Naveen Yadav ను చంచల్ గూడ జైలుకు పంపిద్దాం. ఓటమికి భయపడే అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇచ్చారు. కేసీఆర్ పాలనలోనే పేదలకు సంక్షేమ ఫలాలు అంటున్న బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జూబ్లీహిల్స్ నా అడ్డా, బీఆర్ఎస్ నాయకులకు జూబ్లీహిల్స్ దాటనివ్వమని వరుసగా వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్న కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ను బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన వారం రోజుల్లోనే చంచల్గూడ జైలుకు పంపుతామని బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. నవీన్ యాదవ్ అడ్డా జూబ్లీహిల్స్ కాదు, చంచల్గూడ అని స్పష్టం చేశారు. బోరబండ నియోజకవర్గంలోని వీకర్ సెక్షన్ సైట్ 3లో జరిగిన కార్నర్ మీటింగ్ లో ఆయన పాల్గొని మాట్లాడారు. బోరబండలో వీధి వ్యాపారం చేసుకునే వాళ్ళ దగ్గర కూడా మామూలు వసూలు చేస్తున్న హిజ్రాల దగ్గర కూడా మామూలు వసూలు చేసే స్థానిక కార్పొరేటర్ బాబా ఫహీరుద్దీన్ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో జైలుకు పంపుతామని అన్నారు ప్రవీణ్ కుమార్. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే మైనార్టీల ఓట్లను ఆకర్షించడానికి క్రికెటర్ అజారుద్దీన్ ను మంత్రి పదవి ఇస్తున్నారని ఆరోపించారు. అంతేకాకుండా ఎంఐఎం అసాదుద్దీన్ ఓవైసీ మద్దతు తీసుకుంటున్నారని అన్నారు. కేసీఆర్ పాలనలోనే అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని, 200 పింఛన్ను కేసీఆర్ 2000కు పెంచారని అన్నారు. ఇంటింటికి ఉచితంగా నీటి సరఫరా చేస్తే రేవంత్ రెడ్డి వచ్చి నెల నెల బిల్లులు వేస్తున్నారని విమర్శించారు. పేదల కోసం కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మిస్తే రేవంత్ రెడ్డి వచ్చి కూలగొడుతున్నారని తెలిపారు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్.
ప్రజలు వచ్చిండ్రు. అదేవిధంగా వడ్డెర సోదరులు మరి గుట్టలు ఉండేటివి, గుట్టలంతా కూడా పిండి చేసి రాళ్లను తయారుగా చేసి వాటినన్నిటి కూడా బిల్డింగులు కట్టడానికి వాడేవాళ్ళు. అలాంటి బోరబండ ఈ రోజు ఇంత మంచిగా కనిపిస్తున్నదంటే అది కేవలం కేసీఆర్ గారి పుణ్యమే, ఇంకొకరి పుణ్యం కాదు. మిమ్మల్ని పోలీస్ కేసులు పెట్టిస్తాం, మీరు కాంగ్రెస్ లో చేరకపోతే మీ ఇళ్లకు గంజాయి పెట్టించి డ్రగ్స్ కేసు పెట్టిస్తామని చెప్పేసి ఎంతో ఘోరంగా రాయమత్ వాళ్ళ పాండప కూడా కూలగొట్టింది. అట్లా చాలా మంది నిన్న మేము బోరబండ ఫ్యాన్ ఉండే చౌరస్తాకు పోయినాం, పోతే అక్కడ కూడా చాలా మంది మా పాండపలు మొత్తం తీసేయించింది సార్ అంటున్నా. నేను విజయ్ కుమార్ గారు ఈ అందరి ముందు సాక్షిగా చెప్తున్నా, మీరు రికార్డు చేసుకోండి. రేపు బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన మొదటి వారంలోనే మొదటి వారంలోనే ఇదే బాబా ఫసీదును చంచల్ గూడ జైలుకు పీడీ యాక్ట్ పెట్టి పంపిస్తాం. రికార్డు చేసుకొని చెప్పండి బిడ్డ, రాజకీయాలు చేయాలి కానీ కక్షపూరిత రాజకీయాలు చేయొద్దు. నీకు ఇష్టం ఉండి పోయినావు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అధికార ఫలాలు మొత్తం కూడా ఎంజాయ్ చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఒక ద్రోహిగా మారి వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ పార్టీలో చేరితే చేరినావు. కానీ చేరిన తర్వాత నీ ఎంబడి రాకుండా కేసీఆర్ గారి బాటలో నడవాలనుకున్న ప్రతి సైనికుణ్ణి నువ్వు సతాయించి వాళ్ళ నోటికాడ కూడు తీసేయాలని ప్రయత్నం చేసినావు కదా, అవన్నీ కూడా గుర్తుపెట్టుకుంటాం. రేపు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాగానే వారం రోజుల లోపలే నువ్వు చంచల్గూడను చెర్లపల్లి పోవడం ఖాయం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాగానే 2000 రూపాయల పింఛన్ వచ్చింది. ఒకప్పుడు తాగునీటికి కటకటకట ఉండేది. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇక్కడే మునుగోడు మాజీ శాసనసభ్యులు కూడా ఉన్నారు. మునుగోడులో ఫ్లోరైడ్ నీళ్లు తాగి వందల మంది చచ్చిపోయారు. వంకర టింకర కాళ్ళు, ఘోరంగా పరిస్థితి ఉండే. కానీ ఈరోజు ఇంటింటికి నల్లా ఇచ్చిన ఒక గొప్ప భగీరథుడు కేసీఆర్ గారు. అదేవిధంగా పట్టణ ప్రాంతంలో, నగరంలో ఇంటికి 20 లీటర్ల నీళ్లు ఫ్రీగా ఇచ్చిండు కేసీఆర్. కానీ ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు? మీ పాత నీటి బిల్లులన్నీ తీసుకొచ్చి ఒక్కొక్క ఇంటికి 20,000 రూపాయల నోటీసు మరి అతికిస్తున్నారు. మీరు అవి ఇస్తేనే మరి మీకు నీళ్లు వస్తాయని చెప్తున్నారు. అంటే తాగే నీళ్లను కూడా మన నోటి దాకా రాణిస్తలేరు ఈ దుర్మార్గులు కాంగ్రెస్ వాళ్ళు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.